Hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. ఈరోజు నా style లో పూరి కర్రీ ఎలా చేసుకోవాలో ఈ video లో చూసండి. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో మినప్పప్పు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం మెయిన్గా వేసుకోవాల్సింది సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలండి. అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఆయిల్లో కొంచెం జస్ట్ ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగోదు. ఆయిల్లో ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక టూ కప్స్ వాటర్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ అనేది మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక కప్లో ఒక టూ స్పూన్స్ శనగపిండి వేసి ఉండలు లేకుండా శనగపిండి అనేది కలిపి పెట్టుకోవాలండి. శనగపిండి బాగా కలిపి పెట్టుకోవాలి. ఈలోగా వాటర్ బాయిల్ అవుతుంది కదా, సాల్ట్ సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ కూడా స్లోగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకోవడం వల్ల మనకు ఉండలు అనేది కట్టదు. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి చట్నీ అనేది ఇలా చిక్కబడిపోయి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పూరి చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.